ఆ డి డిసిఎం చైర్మన్ గా పనిచేస్తున్నటువంటి రామకృష్ణ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని జరిగిస్తూ దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం.
మీ దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్న ఆ క్యాండిల్స్ వెలిగించండి.
సుకుమార్ గారు సుకుమార్ గారి సంఘం నుంచి వచ్చినటువంటి సిస్టర్స్ వచ్చి ప్రత్యేకమైన క్రిస్మస్ సాంగ్ పాడి దేవుని నామాన్ని మహిమపరచవలసిందిగా వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ క్యాండిల్స్ మరి వెలిగించండి. మరి ఆ మంత్రివర్గ చేతిలో వెలిగిన క్యాండిల్ మన బందరు పట్టణం కూడా వెలుగుతో నింపబడాలని ప్రార్థన పూర్వకంగా వారు దాన్ని మరి వెలిగించారు.
రవీంద్ర గారు, అదే రీతిగా పెద్దబాబాయ్ శ్రీ నారాయణ గారు, అదే రీతిగా ఇక్కడున్న మన ఆర్కే అన్న రామకృష్ణ అన్న, అదే రీతిగా మన కుంచే నాని గారు, అదే రీతిగా హసన్ మీ పరలోకపు జ్ఞానము కృప. అంతేకాదు మన రాష్ట్రం యొక్క పరిస్థితి మీకు తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా మనం పడుతూ వచ్చినటువంటి ఇబ్బందులు అన్నిటి నుండి ప్రభు కృప చొప్పున ఎంతో చాకచక్యంగా అనుభవంతో కూర్చాలని అందరం కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాం. అలా రెండు చేతులు నాయకులు స్తోత్రాలు. మీరు మా కొరకు మంచి రక్షకుడుగా, మంచి కాపరిగా, నాయన మంచి స్నేహితుడుగా, నిజమైన స్నేహితుడు తన యొక్క నిజమైన ప్రభా వ్యక్తి తన చెప్పి మీరు మమ్మల్ని స్నేహితులుగా ఎంచి మా కొరకు మానవతలు అరుదించి మేము పొందవలసిన పాప శిక్ష మొత్తాన్ని మీ మీద మిమ్మల్ని మహిమపరుస్తున్నా. మీరు మా రాష్ట్రానికి అనుగ్రహించిన శ్రేష్టమైన నాయకత్వాన్ని బట్టి మీకు స్తోత్రం. ఎన్నో బిజినెస్ కంపెనీస్ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మేము ఊహించిన దానికంటే మా యొక్క రాష్ట్ర లోటు బడ్జెట్ మీకే వందనాలు. ఈ యొక్క సంక్షేమంలో ప్రభా యొక్క అభివృద్ధిలో ఉండడానికి మీరు మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన మా యొక్క ఎమ్మెల్యే గారు, తద్వారా మీరు రాష్ట్ర మంత్రివర్యులుగా మీరు చేసిన మా గౌరవ శ్రీ కొల్లు రవీంద్ర.